నమస్తే అండి, నేను రజాక్. చాలామంది గత కొన్ని రోజులుగా మెసేజ్లు చేసిన వాళ్ళు కావచ్చు, ఫోన్లు చేసిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా మెయిల్స్ పెట్టిన వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా అందరికీ కూడా ధన్యవాదాలు. ఏమంటే చివరికి ఎలా అడుగుతున్నారంటే ఉన్నావా పోయావా అని చెప్పేసి అడుగుతున్నటువంటి పరిస్థితి. ఉన్నా అంటే కొంచెం గ్యాప్ తీసుకున్నాను అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఒక టాపిక్ అయితే నడుస్తుంది అన్నమాట. అదేంటంటే మన Anna Lezhneva గారు ఎవరైతే ఉన్నారో మార్క్ శంకర్కి సంబంధించి ఏదైతే అక్కడ ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో, సో ఆ ఇష్యూ, ఆ ఇన్సిడెంట్ తర్వాత Anna Lezhneva గారు ఏం చేసినారంటే ఈమె తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి గుండు కొట్టించుకున్నారు, అంటే తలనీలాలు సమర్పించుకున్నారు. ఇక ఆ తర్వాత రాజకీయంగా ఆమెను టార్గెట్ చేయడం స్టార్ట్ చేసినారు అన్నమాట. సో నాకు అర్థం కాలేదు అసలుకి Anna Lezhneva గారు రాజకీయాల్లో ఉన్నారా లేదు కదా, ఎందుకు అలా టార్గెట్ చేస్తారు, ఎందుకు టార్గెట్ చేయాల్సి వస్తుంది? Pawan Kalyan గారిని టార్గెట్ చేయాలంటే ఆయన ఇంట్లో ఉన్నటువంటి చిన్న బిడ్డల్ని, ఆయన ఏదో పాపం చేసినారంట, ఆ పాపం మార్క్ శంకర్కి తగిలిందంట ఆ లడ్డు విషయంలో. ఇలా ఒకటి కాదు కాదు, ఆ పిల్లల్ని ఎందుకు? ఇప్పుడు Pawan Kalyan గారిని టార్గెట్ చేయాలంటే ఆయన 1.25 లక్ష ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను బట్టి మనం టార్గెట్ చేయొచ్చు. అలా కాకుండా ఆమె తలనీలాలు సమర్పించుకుంటే, ఆమె గుండు చేయించుకుంటే అదొక తప్పు అన్నట్టు, అదొక బూత్ అన్నట్టు, అది క్షమించరాని నేరం అన్నట్టు, అదేదో ఒక తప్పుడు పని అన్నట్టు చేస్తున్నటువంటి రాజకీయం ఏంటి? ఇప్పుడు నాకు తెలియక అడుగుతా, Anna Lezhneva గారు క్రిస్టియన్ అయి ఉండొచ్చు, ఆమె పరాయి దేశానికి సంబంధించినటువంటి మహిళ అయి ఉండొచ్చు, బట్ ఆమె విశ్వాసం హిందూ మతం మీద ఉండొచ్చేమో, ఆమె హిందూ దేవతామూర్తులను గౌరవించవచ్చేమో, అభిమానించవచ్చేమో, లేదంటే ఆరాధించవచ్చేమో. ఆరాధించకూడదు ఈ మతాన్ని అని చెప్పేసి ఎక్కడైనా ఉందా? లేదు కదా. స్వయంగా నేను ఏ మతానైనా ఆరాధించుకోవచ్చు, దాన్ని అడ్డు చెప్పేవాడు ఎవడు లేడు. ఆమె క్రిస్టియన్ అయినా, ఆమె బాప్టిజం తీసుకున్నా, ఆమె చేయాలనుకుంటే అది ఆమె ఇష్టం. ఆమె ఆ విధంగా చేయడం వల్ల, ఆమె తలనీలాలు సమర్పించడం వల్ల ప్రపంచంలో ఎవరికైనా నష్టం వచ్చిందా? లేదు. రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, వాళ్ళ కార్యకర్తలకు కావచ్చు, ఎవరికైనా నష్టం వచ్చిందా? నష్టం వచ్చిందా? లేదు, లేదు కదా. మరి ఎందుకు ఆ మహిళను ఆ విధంగా టార్గెట్ చేస్తున్నారు? ఎందుకంటే ఏదో విధంగా బద్నాం చేయాలి, ఏ విధంగా ఆమెను కూడా రాజకీయాల్లోకి లాగాలి. లాగినారు కదా గత 10 ఏళ్ళ నుంచి ఆయన పెళ్లిళ్ళ వ్యవహారంలో ప్రతిసారి ఆమెను లాగడమే. ఆమె ఏ రోజు కూడా రాజకీయంగా Pawan Kalyan, చివరాఖరికి లాస్ట్ ఎలక్షన్స్లో Pawan Kalyan గారు పోటీ చేస్తే ఆ నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టలేదు ఆమె, ఆ నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టలేదు. అలాంటి మహిళని ఇష్టం వచ్చినట్టుగా ఏంది, లాస్ట్ ఎలక్షన్స్లో ఆ విజయవాడకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఒక ఆయన ఉండేవాడు, పోతిన మహేష్ అనుకుంటా, Pawan Kalyan Anna Lezhneva విడిపోయినారని చెప్పేసి ఒక ప్రచారానికి తెరలేపినాడు ఒకప్పుడు. అంటే ఎందుకు ఇలాగా, దేన్ని ఏం సాధిస్తారు? ఇంకొకటి తీసుకొచ్చినారు, ఏమంటే ఎవరో గరికపాటి నరసింహారావు గారంట. సో ఆయన చెప్పినారంట, తలనీలాలు సమర్పించడం ఏదైతే గుండు కొట్టించుకోవడం అది కరెక్ట్ కాదని చెప్పేసి ఇప్పుడు ఏదో చెప్పారంట.
ఆ వీడియో ఎప్పుడు చేసినారు, ఆయన ఎప్పుడు చెప్పినారు, ఇది ఎప్పుడు జరిగింది, ఈ రెండింటిని లింక్ చేస్తే ఏ విధంగా వీడియో ప్రొజెక్ట్ చేస్తున్నారు అంటే ఎలా ఉందంటే పరిస్థితి, ఏ విధంగా నేను టార్గెట్ చేయాలి ఈ వ్యక్తుల్ని? టార్గెట్ చేసి ఏం సాధిస్తారు? ఏమి సాధించచ్చేది ఏం లేదు. ఎవడో మొన్న బొడ్డోడి మీద, ఎవరో మార్క్ శంకర్ మీద అల్లు అర్జున్ ఫ్యాన్ పోస్టులు పెట్టినాడంట. అల్లు అర్జున్ ఎక్కడ కూడా పెట్టమని చెప్పేసి కోడు, కానీ కొంతమంది అత్యుత్సాహవంతులు ఆ బుడ్డోడి మీద హెల్త్ ఏదో ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పోస్టులు పెట్టినాడంట, అరెస్ట్ చేసి బొక్కలు వేసినాడు కదా. మీ హీరో ఏమైనా వచ్చినాడా? సో గమనించాల్సిన విషయం ఏంటంటే రాజకీయాల్లో లేనటువంటి మహిళల గురించి అడ్డగోలుగా మాట్లాడొద్దు. మరి ముఖ్యంగా భారతి గారి విషయంలో కూడా మొన్న అబ్బాయి కామన్ మ్యాన్ కిరణ్ అని చెప్పేసి కొంచెం జుగుప్సాకరంగా మాట్లాడిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం, మరి ముఖ్యంగా టీడీపీ పార్టీ కార్యకర్త అబ్బాయి గత 5 సంవత్సరాలు వైసీపీ అలా అధికారం ఉన్నప్పుడు కూడా టార్గెట్ చేసినాడు. అలాంటి వ్యక్తిని కూడా స్పేర్ చేయలేదు, వాళ్ళు జైలుకి పంపించినారు. కాబట్టి అర్థం చేసుకోండి, ఏ రాజకీయాలు ఎవరిని టార్గెట్ చేయాలి, ఎవరిని టార్గెట్ చేయకూడదు, ఒక మాట మాట్లాడితే ఏ స్థాయి వరకు మాట్లాడాలి, ఏ స్థాయి వరకు మాట్లాడకూడదు అనే కనీస అవగాహన లేకపోతే కనుక రాజకీయాల్లో దూరంగా ఉండండి. లేకపోతే కనుక మీ నెత్తికి చుట్టుకుంటే. Pawan Kalyan గారు ఇప్పటి వరకు కాన్సన్ట్రేట్ చేసి మమ్మల్ని టార్గెట్ చేసినటువంటి వ్యక్తుల్ని మేము టార్గెట్ చేస్తామని చెప్పేసి చెప్పలేదు కాబట్టి ఇంకా చాలామందికి సాగుబడి అవుతుంది. కానీ ఎప్పుడైతే మమ్మల్ని టార్గెట్ చేసినటువంటి వ్యక్తులు మేము టార్గెట్ చేయకుండా వద్దల్లాం, పక్కాగా టార్గెట్ చేస్తామని చెప్తే కనుక వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన వాళ్ళని సగం మంది అకౌంట్లు మూసుకుంటారు. కాబట్టి Anna Lezhneva వారు గుండు చేయించుకున్నారా లేకపోతే తలనీలాలు సమర్పించినారంటే అది ఆమె ఇష్టం, ఆమె వ్యక్తిగతం. ఆమె హిందూ ధర్మాన్ని ఆచరించిద్దా ఆచరించదా, క్రిస్టియానిటీని ఆచరించిద్దా ఆచరించదా, మరేదైనా ధర్మాన్ని ఆచరించాలనుకుంటుంది అనేది ఆమె వ్యక్తిగతం, అది ఆమె వ్యక్తిగతమైన విషయం. ఆమె రేపొద్దున చర్చికి వెళ్ళొచ్చు, ఎల్లుండి ఇంకో టెంపుల్కి వెళ్ళొచ్చు, లేదంటే ఒక పూజలో కూర్చోవచ్చు, అది ఆమె వ్యక్తిగతం. మతం అనేది ఆమె వ్యక్తిగతం. ఆమె వ్యక్తిగతాన్ని క్వశ్చన్ చేయడానికి మనం క్వశ్చన్ చేసే హక్కు మనకే ఉంది, మనకే రైట్ ఉంది. ఇప్పుడు నేను ఏదైనా చర్చికి వెళ్తాను, సో నన్ను ఎందుకు ఆపుతారు? ఎవరు ఆపరు కదా. లేదు నేను ఏదైనా టెంపుల్కి వెళ్తాను, సో నన్ను ఎందుకు ఆపుతారు? ఎందుకంటే నాకు వెళ్ళాలని కోరిక ఉంది, ఆ కోరిక మేరకు నేను వెళ్తా. అక్కడికి వెళ్ళి నేను ఒక విధ్వంసం సృష్టించో, లేదంటే మతాల పట్ల అక్కడికి వెళ్ళి హిందూ టెంపుల్కి వెళ్ళి అక్కడ వాళ్ళని రెచ్చగొట్టే విధంగా నేను కామెంట్లు చేస్తాను, లేదంటే ఇక్కడ చర్చికి వెళ్ళి అక్కడికి రెచ్చగొట్టే కామెంట్లు, అది తప్పు అవుతుంది. అంతేగాని ఒక దేవుణ్ణి దర్శించడానికో, ఒక దేవుణ్ణి చూడడానికో, లేదంటే ఏదైనా మొక్కు మొక్కుకొని ఆ తలనీలాలు సమర్పించుకుంటేనో అదో పాపం అన్నట్టు, అదే బూత్ అన్నట్టు. సరే, Anna Lezhneva గారి గురించి ఆమె మహిళ అసలు తిరుమలలో తిరుపతి దేవస్థానంలో ఆ విధంగా ఆమె ఏ విధంగా తలనీలాలు సమర్పించిందని చెప్పేసి క్వశ్చన్ చేసినటువంటి వ్యక్తులు అదే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళండి, కొన్ని కోట్ల మంది భక్తులు భక్తురాళ్ళు తలనీలాలు సమర్పిస్తారు కదా, మహిళలు తలనీలాలు సమర్పిస్తారు కదా అక్కడ. కానీ Anna Lezhneva గారి విషయంలోనే వింత ఏంటంటే ఇదేదో క్రిస్టియన్లు టార్గెట్ చేస్తానో ముస్లింలు టార్గెట్ చేస్తానో అనుకోవచ్చు, కానీ వాళ్ళు కాదు ఇక్కడ టార్గెట్ చేస్తుంది వేరే పార్టీలో ఉన్నటువంటి హిందూ సామాజిక వర్గం.
హిందూ సామాజిక వర్గం. ఆ బుడ్డోడు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డాడని చెప్పేసి ఆమె మొక్కుకొని ఉండొచ్చు. దీని మీద కూడా అడ్డగోలు రాజకీయాలు చేసే దిశగా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు వచ్చినాయి అంటే, ముఖ్యంగా కొన్ని పార్టీ క్యాడర్ ఈ స్థాయికి దిగజారిపోతుందంటే అది ఏమాత్రం కూడా సహించకూడదు. మళ్ళీ చెప్తున్నా, వ్యక్తిగతంగా రాజకీయాల్లో యాక్టివ్గా లేనటువంటి మహిళల విషయంలో అత్యంత జుగుప్సాకరణంగా దారుణంగా టార్గెట్ చేస్తే ఏమాత్రం కూడా ఉపేక్షించకూడదు. అసలుకి ఇదంతా కూడా ఎక్కడ స్టార్ట్ అయింది? గత 5 సంవత్సరాల పాటు ఇష్టం వచ్చినట్టుగా Pawan Kalyan గారి భార్యల్ని, నారా చంద్రబాబు నాయుడు గారి భార్యని, నారా లోకేష్ గారి భార్యని అడ్డగోలుగా విమర్శలు అన్నమాట. అది అసెంబ్లీయా లేదంటే ఇంకెక్కడైనా ఇంకెక్కడైనా అనేది ఉండదు, టార్గెట్ చేయడమే పని. ఆ రోజు కట్టడి చేసి ఉంటే ఈరోజు సిచ్యువేషన్ అలా వచ్చేది కాదు. ఈరోజు భారతీ గారిని ఆ మాటలంటే మనసు చివుకు కనిపించింది. ఎందుకనాలి మనం? ఆమె రాజకీయాలు ఉన్నారు, అసలు రాజకీయాలు ఉన్నా సరే ఆ స్థాయి మాటలు మాట్లాడడానికి మనం ఎందుకు మన ఇంట్లో మన ఆడబిడ్డ గురించి ఎవడైనా అలా మాట్లాడితే మనం ఒప్పుకుంటామా? లేదు. మన అమ్మనో మన చెల్లినో మన భార్యనో ఎవడైనా అడ్డగోలుగా కామెంట్లు చేస్తే, అక్రమ సంబంధాలు అంటగడితే సహిస్తామా? లేదు కదా, కత్తి పట్టుకొని పోతాం కదా, కత్తి పట్టుకొని పోతాం కదా. గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారికి అహం ఉంటుంది, నారా లోకేష్ గారికి అహం ఉంటుంది, Pawan Kalyan గారికి అహం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారికి అహం ఉంటుంది, సామాన్యుడికైనా అహం ఉంటుంది. తల్లి, పిల్ల, భార్య విషయంలోకి వస్తే, మహిళల విషయంలోకి వస్తే కాబట్టి నాకు ఇంకా గుర్తు, Pawan Kalyan నువ్వు భార్యతో కలిసి ఉన్నావో లేదో ఫోటో ఒకటి రిలీజ్ అయితే ఫోటో కాదు వీడియో కావాలని చెప్పేసినట్టు అడిగినటువంటి ప్రబుద్ధులు వైసీపీ పార్టీలో ఆనాడు ఉన్నాడు అనమాట. ఎవరో గుర్రం రెడ్డి, దేవేందర్ రెడ్డి గుర్రం పాట అనుకుంటా, వెళ్ళి ట్విట్టర్లో కామెంట్లు ఉంటే చూసుకుంటే ఆ రోజు చేసినటువంటి పోస్టులు, అది ఆ స్థాయి వరకు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆమె తలనీలాలు సమర్పించినా సమర్పించకపోయినా, ఇచ్చుకున్నా ఇచ్చుకోకపోయినా అది మన నన్న అవర్ బిజినెస్, మనకు సంబంధించినటువంటి విషయం కాదు. అది ఆమె వ్యక్తిగతం. నచ్చితే చేసుకుంటారు, నచ్చకపోతే చేసుకోరు. మధ్యలో క్వశ్చన్ చేయడానికి నువ్వెవడం నేనెవడం, ఇది తెలుసుకున్నంతకాలం ఎట్టాగెడుతుంది రాజకీయాలు.